శ్రీమతి జంగా సుజాత మేడం గారు, మన చిలకలూరిపేట కౌన్సిలర్ గారు, 38వ వార్డు కౌన్సిలర్ గారు, వారు కూడా సభను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే శ్రీమతి కొత్త కుమారి గారు రండి, మీరు కూడా సభను మీ స్థానాన్ని అలంకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జరీనా సుల్తాన్ మేడం గారు, విప్పల కృష్ణవేణి మేడం గారు రండి. అలాగే కూర్చోమ్మా. ఓకే, ఈ సందర్భాన్ని ముందుగా ఒక 2 minutes నేను మనం మహిళా దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటాం, చాలా ఆదర్శనీయంగా ఉంది. మాకు కూడా ఎంతో సంతోషంగా గాంధీ క్లబ్స్ ఇంటర్నేషనల్ చైర్మన్గా నేనున్నాను. నా సహకారం తీసుకోవాలని చెప్పేసి ఎప్పటి నుంచో అన్నగారు ఒక 1 year నుంచి అడుగుతూ ఉన్నారు. వారిని ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. Thank you sir. మరి ఈ విధంగా నేను ఒక 2 minutes వివరిస్తాను మీకు. మనకు తెలుసు, భారతదేశం చరిత్రను ఒకసారి మనం ఎంతో ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇచ్చి సమాజంలో ఒక గౌరవప్రదమైనటువంటి సేవలు తీసుకుంటూ మరి కుటుంబ వ్యవస్థలో కావచ్చు, ప్రభుత్వ వ్యవస్థలో కావచ్చు, రాజరిక వ్యవస్థలో కావచ్చు, మరి వివిధ సేవల రూపంలో వారికి మహిళలకు అత్యున్నతటువంటి స్థానాన్ని ఏర్పాటు చేసి వెళ్ళిన తర్వాత రాజరిక వ్యవస్థలో ఒక రకమైనటువంటి ఒక ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొనేవాళ్ళు మహిళలు. ఎందుకంటే డెమోక్రసీలో యుద్ధాలు ఉండేవి కాదు, కానీ రాజరిక వ్యవస్థలో యుద్ధాలు ఉంటాయి. ఆ యుద్ధాలు జరిగినప్పుడు లక్షల మంది సైనికులు మరి మారి మరి పిల్లలను, కుటుంబాన్ని పోషించుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఒక రకమైనటువంటి సామాజిక
మహిళలకు ఎంత ప్రాధాన్యత లభిస్తుందో, మహిళలకి ఎంత ప్రోత్సాహం లభిస్తుందో ప్రతి రంగంలో కూడా మనందరం కూడా చూస్తూనే ఉన్నాము. ఎందుకంటే మన అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల పక్షపాతి. ఇప్పుడనే కాదు, ఇంతకు ముందు నుండి కూడా మహిళలకి ఎంతో మేలు చేకూర్చే ప్రయోజనాలు మేలు చేసే ఎంతో లబ్ధిని చేకూర్చారు. డ్వాక్రా మహిళలు డ్వాక్రా సంఘాలు పెట్టింది కూడాను చంద్రబాబు నాయుడు గారే తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. ఎందుకంటే ఈ 5 ఏళ్లు కూడాను తెలుగుదేశం పార్టీ వెన్నంటి ఉండి మన నాయకులకి అండదండగా ఉండి మనం ఈ అధికారంలోకి మన పార్టీని తీసుకొచ్చి మన మహిళలందరం కూడా మన చంద్రబాబు నాయుడు గారి శపథాన్ని మనం నిజం చేశాం. మరి మహిళా శక్తి ఎంత ఉధృతమైనదో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు చిలకలూరిపేటలో అది నిరూపించబడింది. మరి ఈ విధంగా చూస్తే మహిళలకి సాటి లేనిది ఏమీ లేదు, ఒక మహిళ సాధించలేనిది మరి విజయం అనేది అసలు ఒక మహిళకి సాధ్యం కానిది ఏదీ లేని అని మనం నిరూపించుకున్నాము.